Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియో అయితే మేము ముందుకు రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నటువంటి గిత్తలు పత్తి ప్రసాద్ గారు, ఆలమూరు గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. ఈరోజు కొంగలవీడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లాలో ఆరుపళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఈ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలండి. పత్తి ప్రసాద్ గారండి, ఆలమూరు గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారి ఆరుపళ్ళ ఆరుపళ్ళ గిత్తలండి. Thank you అండి.